నేను రౌండ్స్కి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇలాంటి ప్రశ్నలు అడిగితే, పాలు సరిపోవట్లేదు, పాలు రావట్లేదు అని అడిగితే, పాలు రావట్లేదని, పాలు సరిపోవట్లేదని మీరు ఎందుకు అనుకుంటున్నారు, దేని గమనించారు అని అడుగుతూ ఉంటాను. వారెవరికి కూడా చాలా వరకు పాలు సరిపోతున్నాయో లేదో తెలుసుకునే విధానం అస్సలు తెలీదు. ఏదో సొంతంగా ఊహించేసుకొని పాలు రాలేదు అనుకుంటూ ఉంటారు. Welcome back. ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ప్రతి స్త్రీకి పాలిస్తున్నప్పుడు, బాలింతగా ఉన్నప్పుడు వచ్చే సామాన్యమైన సమస్యల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం.
బాలింతలలో సామాన్య సమస్యలు. పుట్టిన బిడ్డకు ఎన్ని పాలవసరం? పాలు సరిపోతున్నాయో లేదో తెలుసుకోవాలంటే ఏమేమి గమనించాలి? నిజంగా పాలు సరిపోవట్లేదంటే కారణాలేముంటాయి? వాటికి పరిష్కారాలు ఎలా చేసుకోవాలి? ఈ వీడియోలో చూద్దాం. So don't miss, watch till the end.
Almost ప్రతి తల్లి కూడా పాలిస్తున్నప్పుడు ఇలాంటి డౌట్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే పాలిచ్చే తల్లికి ఎన్నో ఆలోచనలు, అపోహలు, ఆందోళనలు, అనుమానాలు ఉంటాయి. మరి వాటి గురించి ఈరోజు మనము మాట్లాడుకుందాం. మరిన్ని వివరాల్లోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేశారా? ఈ వీడియో ఎవరికైతే అవసరం అవుతుందనుకుంటారో వారికి షేర్ చేయండి. మొట్టమొదటి సమస్య ఏంటంటే, నా పాలు సరిపోతున్నాయో లేదో అని అనుకుంటారు. ఎందుకంటే బిడ్డ ఏడ్చిన ప్రతిసారి కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అయ్యో నీకు పాలు రాలేదేమో, నీకు పాలు సరిపోలేదేమో అని అంటూనే ఉంటారు. మరి మేము రౌండ్స్కి వెళ్ళినప్పుడు కొత్తగా డెలివరీ అయిన వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరిది కూడా ఇదే సమస్య. బిడ్డ పుట్టిన మరుక్షణం నుంచి మేడం ఇంకా పాలు పడలేదు, ఈమెకు అసలు పాలే రావట్లేదు, ఈమెకి ఇంతకు ముందు కూడా ఇట్లే అయ్యింది, ఈమెకు పాలు రావు, అట్లా చాలా నెగిటివ్ మాటలతో ఆ తల్లి చుట్టూ ఒక నెగిటివ్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసేస్తూ ఉంటారు. పాల ఉత్పత్తికి తల్లి యొక్క స్ట్రెస్కి, తల్లి యొక్క మూడ్కి, పాజిటివిటీకి చాలా రిలేషన్ ఉంటుంది. కాబట్టి పాలిచ్చే తల్లి చుట్టూ ఎప్పుడూ ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఉండేలాగా చూసుకోవాలి. ఆ తల్లి ఆందోళన చెందేలాగా, ఆ తల్లి ఇబ్బంది పడేలాగా మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు తప్పకుండా పాల ఉత్పత్తి మీద కూడా దాని ప్రభావం అయితే ఉంటుంది. కాబట్టి ఒకవేళ బిడ్డకు పాలు రాలేదని మీకు అనిపించినా కూడా అదేదో తల్లి తప్పులాగా, అదేదో తల్లి అసమర్థతలాగా, తల్లి పెద్ద పొరపాటు చేసినట్టుగా తల్లి ముందర మాట్లాడడం చాలా తప్పు. సో మరి పాలు సరిపోతున్నాయో లేదో ఫస్ట్ మనం తెలుసుకోవాలంటే ఏం చేయాలంటే, బిడ్డకి పుట్టిన వెంటనే ఎన్ని పాలు అవసరమో మనం తెలుసుకోవాలి. మొట్టమొదటి ప్రాబ్లం ఏంటంటే, బిడ్డ ఏడ్చిన ప్రతిసారి పాల కోసమే ఏడ్చేస్తూ ఉందని చెప్పి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. పాల కోసం ఒక్కటే బిడ్డ ఏడవదు, పాల కోసం కూడా బిడ్డ ఏడుస్తుంది. సో ఏడ్చినప్పుడు పాలు ఇవ్వడానికి ప్రయత్నించాలి. అంతేకాని బిడ్డ ఏడుస్తుంది కాబట్టి పాలే లేవని ఫస్టే అని వేసుకోవడం చాలా తప్పు.
సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే పుట్టిన వెంటనే బిడ్డ యొక్క కడుపు కెపాసిటీ ఎంత ఉంటుంది, వారం తర్వాత ఎంత ఉంటుంది, ఒక నెలప్పుడు ఎంత ఉంటుంది అనేది మనం తెలుసుకోవాలి.
పుట్టిన బిడ్డ పొట్ట కెపాసిటీ మొదటి రోజు ఒక చిన్న గోళీ ఎంత, మూడవ రోజుకి ఒక చిన్న నిమ్మకాయ ఎంత, వారానికల్లా 60 మిల్లీల వరకు, ఒక నెలప్పుడు మాత్రమే ఒక కోడిగుడ్డు అంటే 80 నుంచి 150 మిల్లీల వరకు ఉంటుంది.
చాలా మందిని పాలు సరిపోవట్లేదని ఎందుకు అనుకుంటున్నారంటే ఏం చెప్తారంటే పిండితే పాలు రావట్లేదు అంటారు. అలా టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏమంత మొదటి రోజుల్లో ఉండదు. అనవసరంగా ఎక్కువ పాల ఉత్పత్తి కూడా జరగదు మన శరీరంలో. ఎందుకంటే ఫస్ట్ రోజు బిడ్డకి కావాల్సింది ఇంత తక్కువ పాలైనప్పుడు ఫస్ట్ రోజు నుంచి పిండితే ఓ అని వచ్చేసాయని పాలు వచ్చాయనుకోండి, బిడ్డ పాలు సరిగా తాగలేదు. మరి అట్లాంటప్పుడు మన శరీరానికి ఏమని అర్థమవుతుందంటే ఇన్ని పాలు ఈ తల్లికి అవసరం లేదు అని చెప్పేసి పాల ఉత్పత్తిని మన బ్రెయిన్ ఆటోమేటిక్గా సప్రెస్ చేస్తుంది. సో కాబట్టి ఆ బిడ్డ వయసును బట్టి ఎంత అవసరమో అంత పాల ఉత్పత్తి జరిగే మెకానిజం అనేది మన బాడీలో ఉంటుంది సృష్టిపరంగా. సో ఫస్ట్ రోజు బిడ్డ కడుపు కెపాసిటీ ఇంత తక్కువగా ఉంటుంది కాబట్టి పుట్టిన వెంటనే పిండి చూసేసి పాలు రాలేదని కంగారు పడిపోకుండా తల్లి రొమ్ముకి బిడ్డని ఇవ్వండి. అప్పుడు బిడ్డ ఎప్పుడైతే తల్లి రొమ్ముని ప్రాపర్గా సక్ చేయడం మొదలు పెడతాడో అప్పుడు పాల ఉత్పత్తి దానంతట అదే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ రెండు ఇంపార్టెంట్ రిఫ్లెక్సెస్ ఉన్నాయి, వాటి గురించి ముందు ముందు మనము మాట్లాడుకోబోతున్నాం. కడుపు కెపాసిటీ ఎంత ఉందో మనం తెలుసుకున్నాం కదా. ఆ తర్వాత పాలు సరిపోతున్నాయో లేదో తెలుసుకోవాలంటే ఏం చేయాలో చూద్దాం. 4 ఇంపార్టెంట్ సైన్స్ని మనము గమనించాలి. ఫస్ట్ థింగ్ వచ్చేసి బిడ్డ యొక్క బరువు. బిడ్డ కనీసం 20 నుంచి 40 గ్రాములు పర్ డే పెరుగుతూ ఉన్నాడా లేదా, అట్లీస్ట్ 500 గ్రామ్స్, 500 గ్రాములు పర్ మంత్ పెరుగుతూ ఉంటే బిడ్డ సరిగ్గా బరువు పెరిగినట్టే లెక్క. ఆ తర్వాత యూరిన్ పాస్ చేసేది డైలీ 6 to 8 times బిడ్డ పాస్ చేస్తున్నట్లయితే పాలు సరిపోతున్నట్టే లెక్క. మరి పాలు తాగిన తర్వాత బిడ్డ ప్రశాంతంగా 2 నుంచి 3 గంటలు నిద్రపోతే కూడా పాలు సరిపోయినట్టే లెక్క. కొందరికైతే ఒకవైపు పాలు ఇస్తున్నప్పుడు మరోవైపు పాలు కారుతూ ఉంటాయి, అది కూడా పాల ఉత్పత్తి సరిగా ఉన్నట్టు ఒక సూచన. సో ఈ 4 సూచనలు మీరు గమనించండి. ఒకవేళ ఈ 4 ఉంటే మాత్రము బిడ్డకు పాలు సరిపోతున్నాయని ప్రశాంతంగా ఉండండి. ఎక్కువగా ఆలోచించే కొద్దీ మళ్ళీ ఆరోగ్యం మీద ప్రభావం పడటం వలన నిజంగానే పాల ఉత్పత్తి తగ్గే అవకాశం ఉంటుంది.
బాలింతలలో పాలు తగ్గడానికి ఉన్న కారణాలేంటి, వాటికున్న పరిష్కారాలేంటి?
పాల ఉత్పత్తికి 2 రిఫ్లెక్సెస్ చాలా ఇంపార్టెంట్ అనుకున్నాం కదా, అవేంటి? పాల ఉత్పత్తి తగ్గినప్పుడు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే పాల ఉత్పత్తి పెరుగుతుంది?
పార్ట్ 2లో చూద్దాం. So don't miss part 2. Keep watching KidzDoc.
ఒకవేళ పాల ఉత్పత్తి తగ్గింది అని మీకు అనిపిస్తే ఎందుకనేది మొట్టమొదటిగా మనం గమనించాలి.